ఆన్లైన్ ఫుడ్ డెలివరీ యాప్స్ దందా నడుస్తున్న కాడికెళ్ళి హోటళ్ళు రెస్టారెంట్ వాళ్ళకు మస్తు గిరాకీ పెరిగింది, రాబడి కూడా మస్తు పెరిగే ఉంటది అని అందరం అనుకుంటున్నాం కదా. కానీ సొమ్మొకల్ది సోకు ఇంకొకరిది అన్నట్టు ఫుడ్ తయారు చేసి కట్టించేది హోటల్ వాళ్ళైతే వచ్చిన లాభం సొమ్మంతా ఆన్లైన్ ఫుడ్ డెలివరీ యాప్ల పాలైతుందట. అసలోళ్ళకు అద్దపావైతే కొసరోళ్లకు కీసల నిండా అన్నట్టు నడుస్తుందట అని బోరుమంటున్నారు గీ హోటల్ బేరగాళ్ళంతా. ఊరు పిడిగొచ్చి వీరశెట్టిన కొట్టుకపోయిందన్నట్టు కష్టపడ్డోళ్ళకు కాకుండా కూసోని గుర్రాలు మలిపే బ్రోకర్ల కీసలు నిండుతున్నాయి నడుమ. ఇగో గీ నెల్లూరు హోటల్ ఓనర్ సంగపోళ్ళ పని కూడా గట్నే ఉన్నదట. రక్తం మరిగిన జరగ నొప్పి తెలవకుండా నెత్తురంతా జురుకున్నట్టు పది శాతం కమిషన్ తీసుకుంటామని హోటల్ వాళ్ళకి చెప్పి దగ్గరై ఏకంగా ముప్పై రెండు శాతం కమిషన్ గుంజుడు పెడుతున్నారట. ఎట్నో చెప్కరా అన్నయ్యగా.
లక్ష నలభై నాలుగు వేలు కస్టమర్ కడతాడు, మాకు కమిషన్తో పాటు తొంభై వేలు ఇస్తానంటారు. కస్ రెస్టారెంట్ డిస్కౌంట్ అని చెప్పి అరవై మూడు వేలు కట్ చేశారు. స్విగ్గీ ఫీజు అని చెప్పి ముప్పై ఒక్క వేలు కట్ చేశారు. ఈ మధ్య కాలంలో పేమెంట్ కలెక్షన్ ఛార్జెస్ వారంలో వాళ్ళ డబ్బులు కలెక్ట్ చేసి మాకు ఇచ్చినందుకు పదిహేడు వందల తొంభై రూపాయలు కట్ చేశారు. ఇవి కాకుండా పాకెట్ హీరో అంట, pocket hero, megastar, power star ఇలాగా ఇలాగే పాకెట్ హీరో అంట, అది ఏందో కూడా మాకు తెలియదు. దానికోసం తొమ్మిది వందల ముప్పై రూపాయలు కట్ చేశారు.
అది ముచ్చట. ఒక్క వారంలో కస్టమర్ల తాను ఒకటి పాయింట్ నాలుగు నాలుగు వేలు వసూలు చేసి హోటలోళ్ళ అకౌంట్లకు తిరిగి ముష్టేసినట్టు ముప్పై మూడు వేల రూపాయలు వేస్తున్నారట.
లక్ష నలభై నాలుగు వేలు కస్టమర్ కడితే ముప్పై మూడు వేల రూపాయలు హోటల్ ఓనర్కి అందింది. ఈ విధంగా జరిగితే హోటల్ ఇండస్ట్రీ ఎలా ముందుకెళ్తుంది?
సుట్టమై వచ్చి దయమై పీక తిన్నదన్నట్టు పది శాతం కమిషన్ పేరు మీద మొదలుపెట్టి అడ్డమైన పేర్లు పెట్టి మాకు రావాల్సిన లాభం అంతా కరగనాకినట్టు కోతలు పెడుతున్నారని బాధపడుతున్నారు. మరి ఇంతమంది ఉన్నారు, ఇదెక్కడ అన్యాయం? మా బేరాలేమో మేము చేసుకుంటాం, అయినా మేము సప్లై చేయకుంటే మీరు ఏడికేలు కొంటపోతారు అని మీరు అడగాలే కదనే అన్నా.
రెండు నెలల కిందట ఈ హోటల్ వాళ్ళు కంప్లైంట్ పెట్టారు, మాకు ఇటు మాకు గిట్టుబాటు కావట్లేదు, ఇంతైతే మేము హోటల్ ఇండస్ట్రీ దెబ్బతినిపోద్దంటే తగ్గిస్తాం తగ్గిస్తాం అని చెప్పి ఈ వారం కూడా ఈ వారం ఈ వారం కూడా అంటే రేపు పేమెంట్ పడుద్ది ఆ హోటల్ వాళ్ళకి, రేపు పేమెంట్ పడుద్ది. లక్ష అరవై ఒక్క వెయ్యి కస్టమర్ కడితే చేతికి నలభై ఎనిమిది వేల రూపాయలు ఇస్తున్నారు.
సుడున్ రోళ్ళ ఎంత హుషారు లెక్కలు చేస్తున్నారో ఈ ఆన్లైన్ ఫుడ్ డెలివరీ యాప్ వాళ్ళు. మందియే నెత్తులు మందియే కత్తులు, పైసా పెట్టుబడి లేకుండా కూసున్న కాడ కుప్పలు సంపాదిస్తున్నారట. మరీ గింత దోపిడీ చేసుడు మంచి పద్ధతి కాదు అని ముచ్చటెరికైన వాళ్ళంతా హోటల్ వాళ్లకు సపోర్ట్ ఇస్తున్నారట. కానీ ఇసంత రమ్మంటే ఇల్లంతా నాదే అన్నట్టున్నది పోన్రి ఈ ఆన్లైన్ దందాల కథ అయితే.